ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ భూసమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. శ్రీనివాస కళ్యాణం అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు పద్మావతమ్మ వారి వివాహ వృత్తాంతం. ఇది భక్తి, సాంప్రదాయం మరియు దివ్యత్వాల సమ్మేళనం. భగవంతుని దైవిక ఉనికిని, రక్షణను ఆశిస్తూ కళ్యాణాన్ని నిర్వహించారు. శ్రీ మహావిష్ణువు భూలోకంలో శ్రీనివాసుడిగా అవతరించి ఆకాశరాజు కుమార్తె పద్మావతిని వివాహం చేసుకునే దివ్య కథ శ్రీనివాస కళ్యాణం. అర్చకులు శాస్త్రీయంగా నిర్వహించిన ఈ కళ్యాణం భక్తులకు కనుల విందుగా పరమానందాన్ని కలిగించింది. ఇది కేవలం వివాహం మాత్రమే కాదు, భగవంతునితో జీవుని అనుసంధానానికి సంకేతంగా భావించవచ్చు. శ్రీనివాస కళ్యాణం చూడడం ద్వారా పాపాలు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. కలియుగంలో భక్తులను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా అవతరించాడు. త్రేతాయుగంలో వేదవతికి ఇచ్చిన మాట ప్రకారం ఆమె పద్మావతిగా జన్మించగా శ్రీనివాసుడు ఆమెను వివాహం చేసుకున్నారు. పచ్చటి తోరణాలు, మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణలు, భీష్మారావు నేతృత్వంలో పదకవితా పితామహుడు అన్నమయ్య సంకీర్తనల మధ్య సాగిన స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు జిల్లా నలుమూల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు చక్కటి ఏర్పాట్లు చేశారు. శ్రీనివాస కళ్యాణ ఉత్సవం వైభవోపేతంగా నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణలు, వేద పారాయణాలు, మంగళ వాయిద్యాలు, కరతాళధ్వనుల మధ్య సాగింది. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణం జరిగింది. అర్చకులు, వేద పండితులు ఉత్సవమూర్తులను దివ్య మనోహరంగా అలంకరించి కళ్యాణోత్సవ సేవ జరిపారు. లక్ష్మీ సమేతుడైన వెంకటేశ్వరుని ఆరాధిస్తూ సుమారు గంటన్నరకు పైగా కళ్యాణోత్సవం కన్నుల పండుగగా సాగింది. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ముల్లోకాది దేవతలు చూస్తుండగా వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి మెడలో మాంగళ్యధారణ చేశారు. ఆ సమయంలో ఆలయ ప్రాంగణం నమో వెంకటేశాయ, గోవింద గోవింద అనే నామస్మరణలతో మారుమ్రోగింది. స్వామి అమ్మవార్ల కళ్యాణ ఘట్టాన్ని తిలకించిన భక్తులు తమ జన్మ ధన్యమైందని భావిస్తూ ఆనంద పరవశులయ్యారు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ భూ సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది.